Hey guys, welcome to my channel. Vinayaka Chavithi రోజు బుజ్జ గణపయ్యకి నివేదించడానికి 3 ప్రసాదాలు 30 మినిట్స్ రెడీ అయిపోతే ఎలా చేయాలో చూసేద్దాము. ప్యాన్లోకి నెయ్యి యాడ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని మంచిగా వేయించుకున్న తర్వాత బౌల్లోకి సపరేట్ చేసేసుకొని అదే ప్యాన్లోకి 2 కప్స్ బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకొని, సూజీ రవ్వ అని కూడా అంటారు కదా, అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత 1.5 కప్ షుగర్ యాడ్ చేసేసుకోవాలి. 2 కప్స్ ఉప్మా రవ్వకి 1.5 కప్ షుగర్ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్తో పాటు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని హాట్ వాటర్ పెట్టేసుకోవాలి ముందుగానే, అప్పుడు ఈజీగా అయిపోతుంది. హాట్ వాటర్ యాడ్ చేసేసుకొని పాలల్లో కేసర్ నానబెట్టేసుకోవాలి. కుంకుమ పువ్వు చాలా మంచి కలర్ వస్తుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మనం ప్యాన్లోకి అతుక్కోకుండా వచ్చేంత వరకు చూపిస్తున్న విధంగా మంచిగా కలిపేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ నెయ్యి వేసేసుకొని, మార్కెట్లో ఈజీగా దొరికేస్తుంది మోదకాల మౌల్డ్, తెచ్చేసుకుంటే ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని స్టఫ్ పెట్టేసుకుంటే ఇలా సింపుల్గా అయిపోతుంది మోదకాలు. సో ఎంత ఈజీగా అయిపోయాయి కదా. మళ్ళీ బుజ్జి గణపయ్యకి మోదకాలంటే ఎంతో ఇష్టం కదా, మీరు కూడా ట్రై చేసేయండి. ఒకేసారి మనం రైస్ కుక్ చేసి పెట్టుకుంటే పులిహోరకి ఇంకా పెరగన్నంకి సపరేట్ చేసేసుకుని చల్లారి పెట్టేసుకొని, ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని పల్లీలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని నిమ్మకాయ పులిహోర రెడీ గైస్. కలిపేసుకుంటే ఇప్పుడు పెరగన్నంలో తడక కోసం ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, మిరియాలు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక రైస్లోకి పెరుగు కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని తడకాని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే పెరుగన్నం రెడీ. ఎంత సింపుల్గా అయిపోయాయి కదా 3 ప్రసాదాలు. మీరు కూడా ఈ వినాయక చవితి రోజు ఈ 3 ప్రసాదాలు వినాయకునికి నివేదించి బొజ్జగణపై ఆశీస్సులను పొందుదాము. చాలా ఈజీగా అయిపోతుంది గైస్, మీరు కరెక్ట్గా ప్లాన్ చేసేసుకుంటే ఎవరైనా చేసేయచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అంత ఈజీగా అయిపోయాయి కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్స్ చెప్పేసేయండి. ఓం గం గణపతయే నమః. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you guys, subscribe. See you in the next video. Until then take care, bye bye.